హాయ్ అండి, welcome to our channel Yamuna Homely Thoughts. ఈరోజు మన వీడియో ఏంటంటే, సమ్మర్ వచ్చిందంటే చాలు చాలామంది వడియాలు పెడుతూ ఉంటారు కదా. అలాగే ఈసారి bombayi ravva vadiyalu కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటి కోసం మనం ఎక్కువ టైం కూడా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్క గ్లాస్ బొంబాయి రవ్వ ఉంటే చాలు, చాలా వడియాలు చేసుకోవచ్చు. నేనైతే రెండు గ్లాసులు బొంబాయి రవ్వతో అయితే వడియాలు చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే రెండు గ్లాసులు బొంబాయి రవ్వ అయితే పక్కన పెట్టుకోవాలి. మీరు ఒకవేళ రెండు గ్లాసులు బొంబాయి రవ్వతో చేస్తే ఇలాంటి గిన్నె ఒకటి అయితే స్టవ్ పైన పెట్టుకోండి. ఇందులో మనం ఏం చేయాలంటే రెండు గ్లాసులు బొంబాయి రవ్వకి నేను పద్నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసానండి. అంటే ఒక గ్లాస్ మీరు చేస్తే ఏడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ వాటర్ అయితే మనకు కరెక్ట్గా సరిపోతుంది. దీనిపైన మూత పెట్టేస్తే తొందరగా మరిగిపోతాయి వాటర్ అయితే. వాటర్ ఈ విధంగా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వామ్ అయితే వేసుకోవాలి. వామ్ వేయడం వల్ల మంచి టేస్ట్ ఉంటాయి వడియాలు అయితే. అలాగే ఇందులోనే టూ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలండి. అలాగే ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చి అయితే మెత్తగా మిక్సీ చేసి వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగేటప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా రవ్వని ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. కలపకుండా వేసేస్తే ఉండలు కట్టేస్తూ ఉంటుందండి, అందుకే ఈ విధంగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు ఉండలు కట్టేస్తే తర్వాత మనం అలా కలుపుతూ ఉంటే ఆ ఉండలు అనేవి వీడిపోతాయి. ఈ విధంగా రవ్వ దగ్గరికి అయ్యేటప్పుడు స్టవ్ అయితే ఆపేయాలండి. ఇది కొంచెం చల్లారాక పెట్టేసుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా చల్లారే పని కూడా ఉండదు. ఒకసారి వేసుకొని దానిపైన పెట్టుకున్నా సరే తర్వాత మనకి ఈజీగా వచ్చేస్తాయి. కవర్ పైన కూడా వేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి చిన్న గరిటె ఉంటే చాలండి, మనం ఫాస్ట్గా వేసేసుకోవచ్చు, తొందరగా కంప్లీట్ అయిపోతాయి. ఈ వడియాలు పెడేటప్పుడు మాత్రం మనకి ఎవరి అవసరం కూడా ఉండదండి, తొందర తొందరగా పెట్టేసుకోవచ్చు.
ఈ వడియాలు ఈవినింగ్ కల్లా డ్రై అయిపోతాయి. ఈ విధంగా మనం తీసేటప్పుడు బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ చల్లుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా కొంచెం వాటర్ చల్లుకుంటే చాలండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. అన్ని వడియాలు తీసేసాక నెక్స్ట్ డే ఒక వన్ అవరు బాల్కనీలో ఎండకి పెట్టుకుంటే సరిపోతుంది. మనకి వన్ ఇయర్ పాటు పాడవకుండా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తుంటే కింద కామెంట్ చేయండి. మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి వడియాలవి, కావాలంటే మీరు చూడొచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి friends. Thank you for watching.